అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పొట్లకాయ పచ్చడి చేస్తున్నాను. ముందైతే మనం పచ్చిమిరకాయల్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలో ధనియాలు కూడా వేయించుకుందాం. ధనియాలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకుందాం. అలాగే ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఈ నూనె కాగిన తర్వాత శుభ్రంగా కడుక్కున్న పొట్లకాయ ముక్కలు ఉడకబెట్టుకోవాలి. ఈ పొట్లకాయ ముక్కలు మగ్గేలోపు మనం ధనియాలు, పచ్చిమిరకాయలు, చింతపండు పేస్ట్ పట్టుకుందాం. ఉడకబెట్టుకున్న పచ్చిమిరకాయలు జార్లో వేసుకుంటున్నాను. అలాగే ధనియాలు కూడా వేసుకుంటున్నాను. అలాగే శుభ్రంగా కడుక్కున్న చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ పేస్ట్ పట్టుకోవాలి. ఈ లోపు పొట్లకాయ ముక్కలు ఎంతవరకు ఉడికినాయో చూద్దాం. ఈ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. పొట్లకాయ ముక్కలు అయితే చల్లారిని ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కచ్చాపచ్చాగా పేస్ట్ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చడిలోకి తాలింపు పెట్టుకుందాం. లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను.